కానీ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి కులగణన ఏదైతే ఉందో అది బీసీల కులాలనేమో తగ్గించేటట్టు, బీసీ రేషియోనేమో తగ్గించేటట్టు, ఇతర అగ్రవర్ణాల రేషియోనేమో పెంచేటట్టుగా ఉన్నది అని అన్నది వాదన.
అని వాదన. ఇప్పుడు దీనికంటే ముందు ఆల్రెడీ వాళ్ళు అన్నట్టు ఏదైతే ఫిఫ్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉంది అని చెప్పి మాట్లాడుతుర్రో గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ లెక్కల ప్రకారంగా ఆ రోజు కూడా మైనారిటీస్ని కలిపే ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉండే, ఈరోజు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ అయింది. అది ఓసీ పాపులేషన్ లాస్ట్ టైంకి ఇప్పటికి సిక్స్ పర్సెంట్ తగ్గింది. దాన్ని రివర్స్ రెసిప్రోకల్గా చూపించి, ఇంకోటి వాళ్ళు చెప్పే లెక్కలన్నీ కూడా ఏది అధికారికంగా ఈ లెక్కల కంటే ముందు ఏ లెక్కలు కూడా అధికారికంగా ఆన్ పేపర్ లేవు.
ఓకే.
ఎక్కడన్నా ఉన్నాయా? దీనికంటే ముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫిఫ్టీన్లో చేసిన ఎక్కడ చేసినాయి అన్న ఆన్ పేపర్ అధికారికంగా లెక్కలు ఉన్నాయా? ఇవాళ చేసిన లెక్కలన్నీ కూడా ఏదో ఇంట్లో కూర్చొని లేదా ఒక వ్యక్తి బయటికి వచ్చి ఇంటి బయట ఒకరితో మాట్లాడి రాసుకొని పోయిన లెక్కలు కాదు. ఇంటికి వచ్చి కూర్చొని ఆధార్ కార్డు తీసుకొని అన్నీ వెరిఫై చేసుకొని అన్నీ మళ్ళీ నువ్వు చెక్ చేసుకొని స్వయంగా నీతోటి సెల్ఫ్ డిక్లరేషన్ చేయించుకోరు. అంటే కరెక్టే ఉంటేనే కదా నువ్వు సంతకం పెట్టేది. అట్లా వ్యక్తులతోటి డైరెక్ట్ సెల్ఫ్ డిక్లరేషన్ చేసుకొని ఆ మొత్తం డేటాని జోడీకరించి దాన్ని క్రాస్ వెరిఫై చేసి స్క్రూటినీ చేసి అవన్నీ డేటా ఎంట్రీ చేసి బయటికి వచ్చిన లెక్కలు, ఆ లెక్కల్ని కూడా తప్పు పడితే అది కేవలం ఒక వ్యక్తినో లేదా ఒక సంబంధించి కొంతమందినో తప్పు పట్టినట్టు కాదు, మొత్తం వ్యవస్థని తప్పు పడుతున్నట్టు. ఆ వ్యవస్థ ఎందుకు ఆ వర్గానికే నువ్వు రేపు పొద్దున అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నట్టు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ లెక్కలపైన ముందు పోరాటం చేయాలి కదా. ఈ చేసిన లెక్కల్ని కేంద్ర ప్రభుత్వాన్ని చేయాలని చెప్పి మనం ఒత్తిడి పెట్టాలి కదా. ఈ చేసిన లెక్కల్ని ఇక్కడనే మళ్ళీ తగలబెడదాము, ఇక్కడనే ఆపుకున్నామని అంటే మరి ఆ లాభం చేకూర్చనీకా నష్టం చేకూర్చనీకా?
రైట్, ఇప్పుడు చింతపండు నవీన్ సస్పెండ్ చేయడం బీసీ వర్గానికి ఇబ్బంది పెట్టినట్టే అని అని చెప్పేసి నవీన్ అన్నాడు, అంతేనా ఇది?
క్రాంతిభాయ్ ఒకటి చెప్తా, సరే ఆయన ఏ రకంగా మలుచుకోవాలనేది ఆయన పొలిటికల్ బెనిఫిట్ కోసం ఆయన చేసుకుంటాడు, అది that is అది it's it's up to him. కానీ ఏ వర్గానికి కూడా ఈ వర్గానికి ఈ హక్కు కావాలని చెప్పి అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇతర వర్గాల్ని విమర్శించే హక్కు మటుకు ఎవరికి ఉండదు. ఎందుకనంటే ఏ వ్యక్తి అన్నా పుట్టే ముందు ఏ కులంలో పుట్టాలి, ఏ మతంలో పుట్టాలని నిర్ణయించుకొని పుట్టే అవకాశం అయితే మనకు ఉండదు.
అవును
దాని తర్వాత పుట్టినాక మార్చుకునే అవకాశం కూడా మనకు ఉండదు.
అవును,
మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పుట్టిన దాంట్లో ఉండాల్సిందే, సచ్చిన దాంట్లో సచ్చేదాకా నీకు నచ్చినా నచ్చకపోయినా మొయ్యాల్సిందే.
అంతే.
ఇప్పుడు నే నేను కూడా నేను కూడా యాజ్ ఎ balmoor venkat, నేను ఏదైతే ఈ రోజు కూడా నేను ఈ కులం నువ్వు నన్ను మొత్తం నా పేరు పెట్టి ఇలా నన్ను కొత్తగా ఏదో నన్ను పిలిచినావు, నేను ఏ రోజు కూడా నేను ఈ కులం వాడిని ఎక్కడ కూడా నేను మాట్లాడుకోలే, నేను కొట్లాడినప్పుడు నన్ను ఎవరు అడగలే. కానీ నాకు ఎమ్మెల్సీ పదవి వచ్చినప్పుడు అన్నింటిలో కూడా ఈ సామాజిక వర్గం ఈ సామాజిక వర్గం అని వేసిండ్రు. నాకు నచ్చినా నచ్చకపోయినా నేను చచ్చేంత వరకు అది మోయాల్సిందే. అండ్ ఇంకొక సామాజిక వర్గాన్ని విమర్శించే హక్కు కూడా మనకు లేదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ అని ప్రతి రాష్ట్రంలో క్యాస్ట్ ప్రకారంగా మారుతాయి. ఇప్పుడు కొన్ని క్యాస్ట్ ఇక్కడ బీసీ ఉన్నాయి, ఇవే క్యాస్ట్ అక్కడ పక్క రాష్ట్రాల్లో ఓసీ ఉంటాయి. ఇక్కడ ఎస్టీగా ఉన్న కొన్ని కులాలు నీకు నార్త్ ఇండియాలో ఫార్వర్డ్ క్లాస్గా ఉంటాయి. సో రాష్ట్రాల బట్టి మారుతాయి, ఇది కులాల పేరుతోటి సంబంధించింది కాదు. ఎస్సీ ఎస్టీ బీసీ అనేది ఆ వర్గాలకి సంబంధించింది.
అండ్ అడగాలా అడగొద్దా అని ఆలోచిస్తూ అడుగుతున్నటువంటి ప్రశ్న, చింతపండు నవీన్ మీకు చిన్నపాటి బెదిరింపు కాల్ చేసిండా లేదా?
ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు బెదిరింపు కాల్ కాదు, ఏదో సంఘటన ఒక ఇష్యూకి సంబంధించి ఏదో నా పైన ఆరోపణలు అభియోగాలు వస్తున్నాయి నీకు సంబంధించిన థర్టీ టూ ఇయర్స్ బ్యాక్ అంటే నేను అప్పటికి కూడా పుట్టలేదు. వారు కాల్ చేసి సహచర సభ్యునిగా వారు నన్ను అడిగినరు, ఏంది వెంకట్ భాయ్ ఇట్లా ఎవరు వచ్చిర్రు అని అంటే, అన్న క్లియర్గా చెక్ చేసుకో, క్రాస్ వెరిఫై చేసుకో, మంచిదే కదా, క్రాస్ వెరిఫై చేసుకో, నువ్వే వాస్తవాలు బయటికి చెప్పు అని చెప్పి చెప్పిన. చెప్పినప్పుడు వారంతా సి బ క్రాంతిభాయ్ ఏదన్నా కూడా నేను నన్ను బెదిరించి నా జోలికి వచ్చి నన్ను గెలుకుతే ఊరుకునే వ్యక్తిని కాదు.
ఇండైరెక్ట్గా మీకు ఇండైరెక్ట్గా మీకు
ఎందుకంటే అన్నిటికీ తెగించి అన్నిటినీ కూడా చూసి అన్నిటికీ ఎదురు నిలబడి అందరితోటి కొట్లాడి ఈ స్థాయికి వచ్చిన. ఏదన్నా కూడా ప్రేమతోటి ఆప్యాయతోటి పలకరించి అడిగితే balmoor venkat ప్రేమతోటి అన్న అంటే అన్న అనాల్సి వస్తుంది, ఏం రా అని అంటే ఏంది బే అనాల్సి వస్తుంది.
అన్న అంటే అన్న అంటావు.